లైఫ్ డ్రీమ్స్ మరియు స్ట్రగుల్స్. ఒకానొక అందమైన పల్లెటూరిలో చిత్ర అనే అమ్మాయి ఉండేది. ఆమెకు చిన్నప్పటి నుంచి రంగులతో ఆడుకోవడం, కాన్వాస్పై తన ఊహలను చిత్రించడం అంటే చాలా ఇష్టం. ఆమెకు పెద్ద చిత్రకారిణి కావాలని ఒక గొప్ప కల ఉండేది. ప్రతిరోజు పాఠశాల నుండి రాగానే చిత్ర తన చిత్రకళ సాధనలో మునిగిపోయేది. ఆమె తన గదిలో, తోటలో, నది ఒడ్డున కూర్చుని ప్రకృతి అందాలను, మనుషుల భావాలను తన చిత్రాలలో బంధించడానికి ప్రయత్నించేది. ఆమె కలలకు రెక్కలు తొడిగి తన చిత్రాలను ప్రజలకు చూపించాలని ఆశపడింది. ఒకరోజు ఆమె తన మొదటి చిత్రకళా ప్రదర్శనలో పాల్గొనడానికి ధైర్యం చేసింది. ఆమె హృదయం ఆశతో, కొద్దిగా భయంతో నిండి ఉంది. కానీ ఆ ప్రదర్శనలో ఆమెకు నిరాశే ఎదురైంది. ఆమె చిత్రాలు పెద్దగా ఎవరినీ ఆకట్టుకోలేదు. కొందరు విమర్శకులు ఆమె పనిని మెచ్చుకోలేదు. చిత్ర హృదయం ముక్కలైంది. నా కల కేవలం ఒక కలగానే మిగిలిపోతుందా? నేను ఎన్నటికీ గొప్ప చిత్రకారిణి కాలేనా? అని ఆమె తనలో తాను ప్రశ్నించుకుంది. రంగుల డబ్బాలు, బ్రష్లు పక్కన పెట్టి ఆమె చిత్రకళకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. కొన్ని రోజులు గడిచాయి. చిత్రకు చిత్రకళ లేని జీవితం వెలితిగా అనిపించింది. అప్పుడు ఆమెకు తన అమ్మమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వైఫల్యం అనేది అంతం కాదు, అది విజయానికి ఒక మెట్టు మాత్రమే. ఆ మాటలు ఆమెకు కొత్త శక్తిని ఇచ్చాయి. చిత్ర మళ్లీ తన బ్రష్లను పట్టుకుంది. ఈసారి ఆమె కేవలం అందమైన చిత్రాలను గీయడంపై కాకుండా తన తప్పుల నుండి నేర్చుకోవడంపై దృష్టి పెట్టింది. ఆమె కొత్త పద్ధతులను ప్రయత్నించింది. వివిధ రంగుల కలయికలతో ప్రయోగాలు చేసింది. ప్రతి వైఫల్యం ఆమెకు ఒక కొత్త పాఠాన్ని నేర్పింది. ఆమె చిత్రాలలో కొత్త లోతు, భావం కనిపించడం మొదలైంది. కాలక్రమేణా చిత్ర చిత్రాలు ప్రజలను ఆకట్టుకోవడం ప్రారంభించాయి. ఆమె చిత్రాలలో కేవలం రంగులు మాత్రమే కాకుండా ఆమె పడిన కష్టం, నేర్చుకున్న పాఠాలు, ఆమె ఆత్మవిశ్వాసం కూడా కనిపించాయి. చిత్ర గొప్ప చిత్రకారిణి అయ్యింది. ఆమె జీవితం మనకు ఒక గొప్ప సందేశాన్నిస్తుంది. కలలను వెంబడించడంలో వైఫల్యాలు సహజం. వాటిని ఎదుర్కొని వాటి నుండి నేర్చుకుంటేనే విజయం సాధ్యం.